అన్న మీ పేరు ఎక్కడి నుంచి వచ్చారు నేను పల్నాడు జయం గారు మళ్ళీ సీఎం అయితే అత్యరాజకీయాలు స్టార్ట్ అయితే అని చెప్పి మొన్న వైఎస్ సొంతమ్మ గారు వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పడం జరిగింది నేను ఎలా చూస్తారు మీరు దాని దానిలా అది ఒక ఎలా ఉందంటే చర్నా గారు అటు అదే వాళ్ళు సమ్మె మాట్లాడుకొని ఎలా హోమస్ క్రియేట్ చేయమంటే అలా చూతున్నారు శర్మల అక్క ఎంతో మనీ అవ్వటం వల్ల వాళ్ళు అలా చూతున్నారు అందరూ ప్రయోజనం శర్మిలో డబ్బు తీసుకొని ఇలా వేస్తుందంట అది వాస్తవం కదా ఇప్పుడు వాళ్ళ హస్బెండ్ అనిల్ కుమార్ అనిల్ కుమార్ అన్న అన్నారా చెప్పు అనిల్ గారు ఉన్నారు ఇప్పుడు వాళ్ళకి నచ్చినట్టు మన జగన్ అన్న పనులు చేయనంతే కదా వాళ్ళు పార్టీ ఎక్కడ వేరే పార్టీలోకి వెళ్ళింది వైసీపీ అధికారంలోకి మొత్తానికి శాతం పవన్ కళ్యాణ్ గారు జగన్ పాదాలని అంటున్నారు కదా దీని ఎలా చూస్తారు అంటే పవన్ కళ్యాణ్ అంటే ఇప్పుడు చంద్రబాబు అంటే ఒక టీడీపీ ఒక మాజీ సీఎంఓ లేదంటే ఎమ్మెల్యేనో ఏదో చదువుతారు ఇప్పుడు మనవర్ర నువ్వు చెప్పింది అలా అంటే రాజకీయ పరంగా నువ్వు క్వశ్చన్ అడుగుతుంది రాజకీయ పరంగా క్వశ్చన్ అడుగుంటే రాజకీయ పరంగా చెప్పాలంటే ఉద్దేశించి ఆ మనిషికి అనేది ఒక గుర్తింపు ఉండాలి పవన్ కళ్యాణ్ గుర్తింపు లేదు కదా ఎలా గుర్తింపు ఉండదు ఏది ఎక్కడ గెలిచిందో ప్రెసిడెంట్ గెలిచిందో వార్డ్ నెంబర్ గెలిచింది లేదు అలా ఆయన ఎవరో కూడా తెలియదు సినిమా పవన్ కళ్యాణ్ నువ్వు సినిమాల గురించి చెప్పేవాడికి ఎప్పుడన్నా మీరు ఇప్పుడు ఉన్నారు ఇప్పుడు సినిమాల దగ్గరకు వస్తాను నేను వచ్చి ఆ అన్న మూవీ ఎలా ఉంది పోస్టర్ తంటే బాగుందని చూస్తాను అసలు అన్న ఇప్పుడు అన్నే ఉండవు అంటే ఎవరు అసలు నెగ్ అసలు పద్దెనిమిది సీట్లు వచ్చి కూడా వదులుకొని రాజకీయ సన్నాసం తీసుకున్నట్టే ఎందుకు ఈ రాజకీయాలు సినిమా వాళ్ళకి రాజకీయాలు పనికిరావు సినిమాలే అంకితం అని మళ్ళీ సినిమాల్లోకి వెళ్ళి కాకినాడ పార్లమెంట్ పోటీ చేసి ఎంపీ పవన్ కళ్యాణ్ ఇప్పుడు వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే ఓర్కే బీజేపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ పార్లమెంట్ ఓడిపోతారు కానీ ఓడిపోయే సీట్లో జనసేనానికి ఇచ్చారన్న మన అస్రో ఉంది రెండు వేల పద్నాలుగులో అదే పొద్దు మీద బీజేపీకి ఇచ్చారు ఎందుకంటే ఇంతవరకు టీడీపీ జెండా ఎగరేయలేదు అక్కడ అలాంటిది ఈ జెండా ఎగరేదిస్తారు అన్నా ఓడిపోయే సీట్లు మాత్రమే బీజేపీకి జనసేనకి ఇచ్చారన్న అది అర్థం కావట్లే ఈ పిల్ల పిల్లసైను మొత్తానికి అధికారంలోకి రాబోతున్నారు ఆ క్వశ్చన్ అడగకూడదు మీరు వచ్చే కంపల్సరీ జగనే ముప్పై సంవత్సరాలు వచ్చేది జగన్ ఇది మాత్రం పక్కా అసలు ఎవరైనా ఆ క్వశ్చన్ అడగకూడదు వచ్చేది ఎవరు నెక్స్ట్ ఎవరు అందరూ తెలుసు ప్రతి పేదవాళ్ళకి తెలుసు జగన్ యూ అన్న మీ పేరు బాబు ఎక్కడ నియోజకవర్గం తిరుపతి నుంచి వచ్చినాము ఎప్పుడు వచ్చారు ఈరోజు మార్నింగ్ పది గంటలకు వచ్చినాము జగన్ గారు మళ్ళీ సీఎం అవుతారంటారా నూటికి నూరు రూపాయలు దాంట్లో దాని ఎలాంటి మనమానం లేదు ఎందుకు అవుతారు ఎందుకారు అంటే పేద ప్రజల గురించి ఆలోచించింది పట్టించుకునేది ఏకైక ముఖ్యమంత్రి లేక వైఎస్ జగన్మోహన్ రెడ్డి దీని అయితే ఎలాంటి మార్పు లేదు సంక్షేమ పథకాలు కులాలకి మతాలకి వర్గాలకు ప్రాంతాలకి అతీతంగా ఎక్కడా మధ్యవర్తి లేకుండా ట్రాన్స్పరెన్సీగా వాళ్ళ ఇంటికి వాళ్ళ ఆత్మగౌరవానికి ఏమానం తక్కువ తగ్గించుకుంటా వాళ్ళ ఇంటికి చేర్చినట్టు కంటార దేశంలో ఉండాలంటే ఒక జగన్మోహన్ రెడ్డి ఒక జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు అధికారం మేము వచ్చిన తర్వాత మేము ఎందు చూస్తాం జైలుకి పంపిస్తామని వారు అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు పాత కదా పవన్ కళ్యాణ్ గారు పాతాలకు అంటున్నారు కదా వచ్చినప్పుడే కదా జగన్వాడీ సీఎం అవుతుంటే మళ్ళీ ఇంకొక రాష్ట్రానికి ఇద్దరు సీఎంలు ఉంటారు కదా వచ్చినప్పుడు చూద్దాం అధికారంలోకి వాళ్ళు వచ్చే అవకాశాలు లేవ జగన్మోహన్ రెడ్డి మళ్ళా ఈ మే నెక్స్ట్ నెల రెండు నెలల్లో మళ్ళా రెండు సరిసీమగా ప్రమాణ సంక్షేమ పథకాలు మీకు కానీ మీ కుటుంబ సభ్యులకు ఏమన్నా అందినాయి అందునా ప్రకటేమన్నాయి మాకంటే ఇప్పుడు మేము మాకైనా నేరుగా మాకై నేను కాదు ఆ పరగత ప్రమాణికంగా ఎవరికైతే ఉందో వాళ్ళందరికీ కానీ దాంట్లో ఎలాంటి మార్పు అవుతుంది పవన్ కళ్యాణ్ గారు అప్పుడు మీ అభిప్రాయం ఏంది ఆయన ఆయన గురించి మాట్లాడేంత ఇదేం లేదు పవన్ కళ్యాణ్ గారికి ఒక నెల కడ మనస్తత్వం లేదు కాబట్టి అతని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అది మంచిది అనేది మా అభిప్రాయం ఎందుకు ఎందుకు అట్లా అదే ఆయన నిలబడే మనస్తత్వం లేదు కదా రెండు వేల పంతొమ్మిది మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నేను అంటున్నాడు కదా ఆయన స్టాండ్ లేదు కదా ఆయన శని దీనికి సరిపోతాడే కానీ కాకినాడ పార్లమెంట్ గా పోటీ చేసి కేంద్ర మంత్రి అని చెప్తున్నారు కదా మరి పోవచ్చు కానీ ఉండే ఏమైపోతుంది ఇక్కడ సీఎం కాలేడు కదా ఇక్కడ జగనే అంతే అంటారా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు నమ్మే అవకాశాలు లేవా సమస్య లేదు ఎట్లా నమ్ముతారని ఎట్లా నమ్ముతారు చెప్పి ఇంతకుముందు జన్మభూమి కమిటీలు అన్నారు ఉన్న ముందు తిన్నారు బాగా ఇప్పుడు అలా కాదు కదా ఆయన డైరెక్ట్గా లబ్ధిదారుల అకౌంట్లకే కదా డబ్బులు వేస్తున్నాడు సో మళ్ళీ జగన్ గారు సీఎం అయితే సార్ మీ పేరు కాకినాడ ఇక్కడ నుంచి వచ్చారు కాకినాడ కాకినాడ జగన్ గారు మళ్ళీ సీఎం అయితే హత్యరాజకీయాల స్టార్ట్ అయితే అని చెప్పి వాళ్ళు వైఎస్ వైఎస్ సుంతమ్మ గారు మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది మీరేమో సిద్ధం సమాధానం పెద్ద ఎత్తున జనాలు ఉత్తరపడచ్చు మేమే అధికారంలోకి వస్తాం మీరే అంటున్నారు ఏమంటే హత్య చేసిన నేను హత్య చేసేనా అంది కదా ఆవిడ ఆవిడ మా భర్త గారే ఆవిడే హత్య వివేకానంద రెడ్డి వివేకానంద రెడ్డి గారి అవినాష్ రెడ్డి సపోర్ట్ చేసిన వివేకానంద రెడ్డిని ఎందుకు జగన్ గారు హత్య చేస్తారు జగన్ గారు అభివృద్ధి చేసి అభివృద్ధిని చూసి ప్రజలు అందరూ వేస్తున్నారు పేదవాళ్ళు సాగి వాళ్ళకి చంద్రబాబు నాయుడుతో కొమ్మక్కయి శర్మిలమ్మ అయినా అమ్మన పవన్ కళ్యాణ్ అని బీజేపీ అయినా కాంగ్రెస్ చంద్రబాబు నాయుడుకు దుష్టశక్తిత్వం అందరూ వస్తాయి జగన్ మీద నన్నేస్తారు జగన్ కూడా ఎప్పుడు కూడా అలాంటి అత్యారాజీ గారు సపోర్ట్ చేయాలి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చే పరిస్థితి ఏంది మరి పవన్ కళ్యాణ్ అధికారంలోకి రానే రాడు వస్తే ఏంటి రాడు అసలు అతను ఎమ్మెల్యేగా నెగ్గడు అంతేనా చెప్తున్నాను కదా కాకినాడ పార్లమెంట్ లో పోటీ చేసి ఎంపీ అవ్వబోతున్నా ఎంపీ అయ్యి కేంద్ర మంత్రి అయితే అంటున్నారు ఏది కాకినాడలో పోటీ చేస్తున్నాడు అంటే ఎన్నాలో సీఎస్ సీఎం అన్నారు జనసైక్ వాళ్ళు ఇప్పుడు పిఎం పిఎం అంటారు అనడం వరకే అంతేనా నెగ్గడు పార్లమెంట్ లో అడుగు పెట్టడు అసెంబ్లీలో అడుగు పెట్టడు చంద్రబాబు గారిని నమ్మే అవకాశాలు లేవా చంద్రబాబు గారిని నమ్మే అవకాశం ప్రసక్తే లేదు ఎందుకు ప్రజలు నమ్మరు ఎందుకు పద్నాలుగు రెండు వేల పద్నాలుగులో సీనియర్ అని చెప్పేసి అధికారం ఇచ్చారు రాష్ట్రం విడిచిపెట్టి ఏం చేసేట్టు శూన్యం ఏమి లేదు పశ్చిమ బొంగాల్ అని ఓటించి ప్రజలు మోసం అంతా అధికారంలోకి మొత్తం జగన్ గారు వస్తారా జగన్ సెవెంటీ గ్యారంటీ ప్రతి ప్రజలు కూడా జగనే కావాలని కోరుకుంటున్నారు మీ పేరు మా పేరు నాగిరెడ్డి ఎక్కడి నుంచి వచ్చారు బోధవాళ్ళ జగన్ గారు

గతంలో చంద్రబాబు కంటే బెజార్గా సంక్షేమ పాలన ఇబ్బంది నూట తాలూరు గ్రామస్తులని బీసీ నాయకుడిని వైసీపీ తరఫున లీడర్ని మాకు అన్ని పథకాలు వచ్చినాయి ఇవాళ సెత్తం మీటింగ్కి బస్సు వేసుకొని మా ఊర్లో పది బస్సులు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి మేము వచ్చాము మాకు జరిగింది కాబట్టి న్యాయం జరిగింది కాబట్టి మేము అందరం వచ్చాము చంద్రబాబు నాయుడు సీఎం వద్దా చంద్రబాబు నాయుడు సీఎం వద్దా జగన్ సీఎం ఐదుకి వస్తాయి పవన్ కళ్యాణ్ జగన్ ని పాతానికి నొక్కుతా ఉంటుంది పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు రాత్రి సైనికులు ఏం చేస్తుంటారో ఏం చేస్తారో వాళ్ళ ఇష్టం ఇప్పుడు ఆ సిజెపి చేంజ్ సైకిల్ కొట్టాడు ఇప్పుడు ఎడ కూసుంటారంట పోయి ఢిల్లీలో కూసునేదాడ సర్వం కొడుతున్న క్లీన్ చేసాడు కేంద్ర మంత్రి రైతులకు మంచి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఏ ఇంటికి పడినా ఎనభై ఐదు ఇళ్ళు ఆయన వారం లబ్ధి పొందిన ఇళ్ళే కావాలని లబ్ధి పొందారు ఆయన ఇచ్చాడు మహానుభావుడు పైసా కూడా వచ్చి మొత్తం ఎవరికి చదువుకునే పిల్లలకి ఫీజు జగన్ గారు మాకు అన్ని ఇచ్చిన బాగా చేస్తున్నాడు రైతు భరోసా వస్తుంది పెన్షన్ వస్తుంది అమ్మఒడి అన్ని వస్తాయి అండి అన్ని వస్తాయి జగన్కే మా ఓటు జగన్కే మా ఓటు అది చంద్రబాబు అంతే మాకేం చేయాల మాకేం చేయలేదండి మాకేం చేయలేదు కూడా చేయలే జగన్కే మళ్ళీ ఓటు ఇంకా నాలుగు సార్లు వేసినా జగన్కే అన్ని వస్తాయి రైతు భరోసా వస్తుంది పింఛన్ వస్తుంది మరి డాక్టర్ గ్రూప్ వస్తుంది అమ్మఒడి వస్తుంది అమ్మఒడి అమ్మఒడి పద్నాలుగు వేలు పదిహేను అండి మాకు బాగుందండి వద్దండి మాకు వద్దు చంద్రబాబు నాయుడు మాకు ఏం చేయాలే రాడు మాకు ఏం చేయడండి కాబట్టి అంతా పొడుతారు అంటాడు అదే అదే ఏం లేదు సీఎం సీఎం రైట్ では大変な感じで。<music>